హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే సప్త శనివారాల్లో 6వ వారం పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. 5 వారాలు ఏ ఆటంకం లేకుండా చేసుకున్నాను. 6వ వారం ఆటంకం వచ్చిన మాల మధ్యలో వదిలేసి మళ్ళీ ఇంకో శనివారం అయితే మొదలుపెట్టాను. ఇప్పుడు 6వ వారం మనం, ఇంకా మనకి ఒక వారమే ఉంది. అంటే 7 వారాలు పూర్తయిన తర్వాత స్వామివారికి వడ్డీ కింద ఇంకో వారం కూడా చేయాలంటండి. అందుకని ఇంకా మనకి 2 వారాలు ఉన్నాయి. ఈ వారం పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. స్వామి దయ వల్ల 6 వారాలు పూర్తి చేసుకున్నాను. ఇంకా ఈ రోజైతే ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మానికి మామిడాకులు, అలాగే నిత్యదీపారాధన, స్వామివారికి పంచామృతాలు అంటే ఆవు పాలు, పెరుగు, తేనె, పంచదారతో అన్నీ కలిపేసి ఆవు పాలలో ఒకేసారి అమ్మవారికి అయ్యవారికి అభిషేకం అయితే చేసుకున్నాను. ఈ 7 శనివారాల వ్రతం మనకి పుస్తకం ఉంటే కంప్లీట్గా మీరు అన్నీ ఏ డౌటు లేకుండా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పుస్తకంలోనే మనకి అన్నీ ఉంటాయి. అంటే ఆ కథ చదువుకున్నప్పుడు ఆ కథలో మీకు ఏం ప్రసాదం పెట్టాలి, పూజ ఎలా చేయాలి అన్నది వివరణ అయితే ఉంటుందండి. దీనికి అసలు ఏమీ అక్కర్లేదు. మీరు పీఠం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని 2 దీపారాధనలు పెట్టుకొని, అలాగే నువ్వులుండలు 7, 7 అరటిపళ్ళు, అలాగే వడపప్పు, చలిమిడి, పానకము చేసుకొని స్వామివారి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుని కథ చదువుకొని కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుంది. కలశం కూడా మీరు మీకు ఆనమాయ పెట్టుకునే అలవాటు ఉంటే పెట్టుకోవచ్చు. ఆనమాయ లేదు అనుకున్న వాళ్ళు పెట్టుకోక్కర్లేదు. ఇంకా ఈరోజైతే కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. చాలా చాలా మంచిది అని అంటారు. నేను మంచి జరగాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కో వారం ఒక్కో స్వామివారి లీలలు మనకు కనిపిస్తూ ఉంటాయి 7 వారాల్లో ఏదో ఒక రూపంలో. ఈ రోజైతే కొబ్బరికాయ కొట్టగానే అందులో పువ్వు వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడి దయ వల్ల ఈ 6 వారాలు పూర్తి చేసుకున్నాను. అవకాశం ఉంటే ఆ తిరుమలేసుని ఆశీస్సులుంటే తిరుమల వెళ్తాము, లేకపోతే మా వెంకటేశ్వర స్వామి ఆలయంలోని ఈ ముడుపు చెల్లించుకుంటాను. నా కోరిక నెరవేరాలని ప్రతి ఒక్కరూ కోరుకోండి. ఆ స్వామి దయ వల్ల పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి బాధలున్నా సరే ఖచ్చితంగా ఈ పూజ చేసుకోండి. అందరికీ మంచిగా జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నానండి. నా దగ్గర ఉన్న వస్తువులతోనే సింపుల్గా నాకు నచ్చిన విధంగా స్వామివారి అలంకరణ చేసుకోవడం అంటే నాకు ఇష్టం కాబట్టి అలంకరణ అయితే చేసుకున్నాను. మీరు ఇలాగే చేయాలని ఏమీ లేదు. మీకు ఉన్న ఓపిక కొద్దీ మీరు చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి.